తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మాజీ సీఎం కేసీఆర్ సంచలన నిర్ణయం, తెరపైకి కొత్త సెంటిమెంటు, ఇక వ్యూహాన్ని అయితే రెడీ చేశారు ఎంపీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. తెలంగాణలో ఇక అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు అన్ని పార్టీలు ఎంపీ ఎన్నికలకు రెడీ అయిపోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన దెబ్బల నుంచి బీఆర్ఎస్ చాలానే పాఠాలు నేర్చుకుంది. అందుకే ఈసారి ఎంపీ ఎన్నికల్లో ఎలాగైనా మెజార్టీ సీట్లు గెలిచి ప్రజల్లో తమ పట్టు నిలుపుకోవాలని భావిస్తుంది. ఇందుకోసం గట్టిగానే ప్లాన్ చేసుకుంటుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించారు కేటీఆర్. అన్ని విధాలుగా రెడీగా ఉండాలని కార్యకర్తల దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. అయితే ప్రతి ఎన్నికలకు నినాదం ఎత్తుకుంటే ఏ పార్టీ అయినా పట్టు పెరుగుతుంది. బీఆర్ఎస్ కూడా ఎన్నో నినాదాలు గత ఎన్నికల్లో ఉన్నాయి. అయితే బీఆర్ఎస్ ఎన్ని సిద్ధాంతాలు ఎత్తుకున్నా సరే తెలంగాణ సెంటిమెంట్ నినాదం బీఆర్ఎస్ కు శ్రీరామ రక్ష, అందులో ఎలాంటి అనుమానమే లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రెండు సార్లు బీఆర్ఎస్ తెలంగాణ సెంటిమెంట్ నినాదం ఎత్తుకొని బంపర్ మెజార్టీ విజయం సాధించింది. అయితే బీఆర్ఎస్ కు ఇంత బాగా కలిసి వచ్చిన నినాదం మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పక్కన పెట్టేసింది. ఎందుకంటే పదేళ్ళ అధికారంలో ఉన్న తర్వాత ఏం డెవలప్మెంట్ చేశామో చెప్పి ఓట్లు అడగాలి కేసీఆర్ నిర్ణయించుకున్నారు. అందుకే మొన్నటి ఎన్నికల్లో కేవలం తాము చేసిన పనులు చూపించి మాత్రమే ఓట్లు అడిగారు. అదే బీఆర్ఎస్ కు మైనస్ అయిపోయిందని అంతర్గత నివేదికల్లో కేసీఆర్ కు వివరించారు. అయితే ఇప్పుడు మాత్రం ఎంపీ ఎన్నికలు తిరిగి అదే నినాదాన్ని ఎత్తుకోవాలని అనుకుంటున్నారు కేసీఆర్. ఎందుకంటే కాంగ్రెస్ పెట్టుకున్న పొత్తులే దీనికి కారణం. ఏపీ వ్యక్తి ముద్ర పడ్డ షర్మిలతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంది. అంతేకాకుండా ఇండైరెక్ట్ గా టీడీపీ పార్టీ కూడా కాంగ్రెస్ మద్దతుగా ఇచ్చింది. ఈ పార్టీలు పోటీ చేయకుండా కాంగ్రెస్ మద్దతు పలికాయి. ఈ నడుమ మంత్రులు రేవంత్ మాట్లాడుతూ షర్మిల చంద్రబాబు డైరెక్ట్ గానే కృతజ్ఞతలు చెబుతున్నారు. ఆ ఇద్దరు కూడా ఏపీకి చెందిన వారే కాబట్టి వారిద్దరితో పొత్తులు పెట్టుకోవడానికి తెర మీదకి తెచ్చి తెలంగాణ సెంటిమెంట్ వాడుకోవడానికి తీసుకురావాలని అనుకుంటున్నారు ఆ కేసీఆర్. ఇందుకోసం రీసెంట్ గా రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడిన వీడియోలు బయట పెడుతూ తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ నినాదాన్ని మరోసారి ఎత్తుకోవాలని అనుకుంటున్నారట. ఇందుకోసమే తెలంగాణ భారీగా ప్లాన్ చేసుకుంటున్నాడో తెలుస్తుంది. మరి నినాదం వారికి ఏ స్థాయి విజయ అవకాశాలు తీసుకొస్తుందో.